Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుందన్నమాట. ఒక పక్కన పాలు పెట్టేశాను, ఇంకో పక్కన మా వారికి కాఫీ అయితే రెడీ చేస్తూ ఉన్నానమాట. రేవతి కూడా ఈరోజు ఉదయాన్నే లేచేసింది. చలిగా ఉంది, పడుకోమంటే పడుకోలేదు. సో ఇక్కడ నుంచి మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. కాఫీ అయితే రెడీ అయిపోయాయి. సో ఇంకా మా వారికి ఇవ్వడమే లేట్ అనమాట. గ్లాస్తో వాటర్ ముంచిపోసిన నాన్నకి. పొద్దున్నే లేచి తుమ్ముతున్నావా? పడుకోవచ్చు కదా కొంతసేపు. బావా
మంచినీళ్ళు.
రేవతి తీసుకొస్తుంది.
అమ్మ నేను కలిసి హాట్ వాటర్ తాగుతున్నా.
ఏం తిరగకూడదన్నా, వేడిగా ఉన్నాయి బాగా బాగా వేడిగా ఉన్నాయా? గోరువెచ్చగా ఉన్నాయి, అట్లానే తాగాలి. మరి తాగు.
గోరువెచ్చని.
మా వారైతే పాలకి వెళ్ళిపోయారండి. ఈరోజు ఉదయాన్నే చలిగా అనిపించింది, మంచు లేదు కానీ చలి ఎక్కువగా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి 7కి అలాగా ఇంటి ముందుకైతే వచ్చేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఈరోజు శుక్రవారం కదండి, సో పసుపు కుంకుమ అయితే అక్కడక్కడ వేసాను అనమాట. సో అప్పటికే లేట్ అయిపోయిందని అనుకుని ఫాస్ట్గా అలా వేశాను. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇడ్లీ అయితే పెట్టానండి. ఒక రౌండ్ అయిపోయింది, ఇంకా రెండో రౌండ్ కూడా వేశాను. మా వారికి రైస్ కడిగి పెట్టేశాను అనమాట. తను టిఫిన్ చేయరు కదా, టిఫిన్ చేసినా కానీ నీరసంగా ఉంటుందని చెప్పేసి అన్నమే పెట్టేయమంటారు. సో అందుకని చెప్పేసి కొంచెం రైస్ అయితే కడిగి పెట్టేశాను. రేవతికి అరుణ్ కూడా ఇంకా ఇడ్లీ పెట్టేస్తూ ఉన్నానండి. ఉదయం రేవతికి టిఫిన్ పెట్టేటప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేశానండి. తర్వాత వీడియో కంటిన్యూ చేయడం కుదరలేదనమాట. ఎందుకంటే ఈరోజు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, సో సెలవు పెట్టేశారనమాట. దానివల్ల వీడియో తీయడం కుదరలేదు. వాళ్ళకి తలస్నానాలు చేపించేసి ఇంకా వంట చేసుకోవడం అయిపోయిందనమాట. అత్తయ్య చేసిందిలే వంట, చిక్కుడుకాయ కర్రీ చేసింది. ఈరోజు మా ఆడబిడ్డను చిన్ని అక్క వస్తున్నారు. సో వాళ్ళకి చిక్కుడుకాయ కర్రీ ఇష్టం అని చెప్పేసి కర్రీ చేసింది. కర్రీ చేసి ఊరికి వెళ్ళింది. ఎందుకంటే రేపు మా తాతయ్య గారిది సంవత్సరికం ఉందనమాట, మా అత్తయ్య గారు వాళ్ళ నాన్నగారిది. సో దానికోసం అని చెప్పేసి ఒకరోజు ముందే వెళ్ళింది. ఇంకా మా ఆడబిడ్డను చిన్ని అక్క అయితే వస్తున్నారు. మా ఆడబిడ్డకి చిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టం అని చెప్పేసి చేసి వెళ్ళింది. చూశారు కదా కర్రీ, మా అత్తయ్య గారు చిక్కుడుకాయ కర్రీ బాగా చేస్తారని చెప్పేసి ఇంకా మా అత్తయ్య గారిని చేయమన్నాను, చేసేసింది. మా వదినకు కూడా చిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టం, సో అందుకని చెప్పేసి మా అత్తయ్య గారు చేసి ఊరికి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలిద్దరికైతే కలిపేసి ఇచ్చానండి, తింటూ ఉన్నారు. ఇంకా నేను కూడా తినాలి. మా వారైతే తినేసి కొంచెం పని ఉందని చెప్పేసి బయటకు వెళ్ళారు. మావయ్య గారు గుడికి వెళ్ళారు, ఇంకా రాలేదు. నేను తినేసి రెడీగా ఉంటాను అనమాట. మావయ్య గారు వచ్చేసరికి పెట్టేస్తాను. బాగా నీరసంగా ఉంది. ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను ఈరోజు. సో అది
మొత్తమ్మా.
చిక్కుడుకాయ కర్రీలో తొక్కలు ఉంటాయి కదా, సో పెద్ద టాస్క్ అనమాట రేవతికి. ఇవన్నీ ఏరేసి ఇవ్వాలి. ఇప్పుడు అసలు వద్దంటుంది. ఎందుకు ఏం తినలేదు ఇక, పొద్దు కూడా 3 ఇడ్లీ తిన్నావుగా, మండుతుందే.
పెరుగన్నం కల్పించిన మరి ఏమొద్దా మరి ఆకలి అవదా? అరుణ్కి అయితే పెరుగన్నం కల్పించాను. అరుణ్కి అటుకే ఉంటే ఇంకా పెరుగన్నం గుర్తొచ్చింది కదా, సో ఇంకా అరుణ్కి అటుకే చూడగానే పెరుగన్నం కల్పించేసేయమన్నాడు. వాడికైతే కలిపించేసాను, తింటున్నాడు. నాకు నీరసంగా ఉంది, నేను కూడా తినేయాలి. తర్వాత గిన్నెల స్టాండ్ ఒకటి ఉందండి, అదైతే కడిగేసుకోవాలి. 2 డేస్ నుంచి అనుకుంటున్నాను కడుగుదామని, అలాగా అయిపోతుంది. నిన్న ఈ షెల్ఫ్లన్నీ సరేసుకున్నాను నీట్గా, పేపర్స్ వేసుకొని మొత్తం కప్బోర్డ్స్ మొత్తం పేపర్స్ వేసుకొని బాక్సులు వాటికి అవన్నీ కూడా నీట్గా సర్దుకున్నాను. ఇంకా స్టాండ్ ఒకటి ఉంది, అదొకటి క్లీన్ చేసుకుంటే పేపర్స్ కూడా నలుపు వచ్చేసాయి. అవి గిన్నెల స్టాండ్ అనమాట, అది పేపర్స్ నలుపు వచ్చేసాయి. అది తీసేసి కొంచెం క్లీన్ చేసుకొని మళ్ళీ పేపర్స్ వేసుకొని గిన్నెలు పెట్టుకోవాలి అనుకుంటున్నాను, చూడాలి. నేను అన్నం తినేసేలోపు అరుణ్ అయితే స్టాండ్లో ఉన్న గిన్నెలన్నీ తీసేసాడండి. చూసారు కదా, స్టాండ్లో గిన్నెలు మొత్తం తీసేసి చూసారా, మొత్తం టబ్లో వేసేసాడు. ఇక్కడ వచ్చేసి స్టాండ్ క్లీనింగ్కి ఒక లిక్విడ్ అయితే తయారు చేసుకున్నామండి మనం. దానికి ఏంటంటే లెమన్ ఒకటి, ఒక 4 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను నేను. 2 స్పూన్ల డిష్ వాష్ లిక్విడ్ అయితే వేసుకున్నానండి. 1 స్పూన్ సోడా ఉప్పు అనమాట. సోడా ఉప్పు కరిగేంత వరకు బాగా కలుపుకోవాలండి, బాగా నురుగు వస్తుంది, మనం నిమ్మకాయ వేసాం కాబట్టి. సో నాకైతే మొత్తం కరిగిపోయింది. దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం ఎక్కువగా తుప్పు పట్టింది కాబట్టి నేనైతే ఏం యాడ్ చేసుకోవట్లేదండి, ఇంక ఇలాగే స్టాండ్కి పెట్టేస్తాను. ఈరోజు అరుణ్ నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఎక్కడ తుప్పు మరకలు ఉంటే అక్కడ పెట్టేశారు, చేతి మీద బండి మాకు మళ్ళీ మండిద్ది. ఇదంతా అప్లై చేసేసుకొని స్టాండ్కి ఒక 10 or 15 minutes అలా వదిలేసేయండి. తుప్పు ఉన్న చోట మాత్రం బ్రష్ పెట్టి రఫ్ చేయండి బాగా. సో దీనికి ఇంకా స్టీల్ పీసే అవసరం లేదండి, ఈ టిప్ అయితే బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో నేను ఎప్పుడు స్టాండ్ క్లీన్ చేసినా కానీ ఇట్లాగా సోడా ఉప్పు, నిమ్మకాయ, కొంచెం లిక్విడ్ వెనిగర్ ఉంటే ఇంకా బాగా పనిచేస్తుంది. నా దగ్గర వెనిగర్ అయిపోయిందండి, సో దానివల్ల కొంచెం లిక్విడ్ అయితే తీసుకున్నాను. ఇంక ఇలాగా మొత్తం పెట్టేసిన తర్వాత 15 మినిట్స్ తర్వాత మనం క్లాత్ పెట్టి కానీ వాటర్ పెట్టి కానీ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కొత్త దానిలాగా అనిపిస్తుంది అనమాట. నేను చూపిస్తాను మీకు. నాకు ఇచ్చేసారు ఒకసారి. రాస్తుంటేనే మొత్తం తుప్పు అనేది కారిపోతూ ఉంది. లైట్గా పట్టిన తుప్పు అయితే ఇంక ఇట్లా బ్రష్తోనే పోయిద్ది అనమాట. మామూలుగా అయితే ఇంకా స్టీల్ పీస్ కానీ లేకపోతే మనం గిన్నెలు కడుక్కుంటాం కదా స్క్రబ్బర్, దాంతో క్లీన్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇక్కడ డాట్స్ అన్నీ పోయినాయి చూసారా, బ్రష్తోనే మొత్తం క్లీన్ అయిపోయింది. మనం ఏ స్క్రబ్బర్ లేకుండానే ఇక్కడ డాట్స్ అన్నీ పోయినాయి. సేమ్ ఇక్కడ కూడా అంతే అండి, ఇక్కడ కొంచెం ఉంది, గట్టిగా రఫ్ చేస్తే సరిపోద్ది. స్టాండ్ అయితే క్లీన్ అయిపోయిందండి. చూసారు కదా, ఒక తుప్పు మరక కూడా లేదు. 4 మంత్స్ అవుతుందండి క్లీన్ చేసి, మళ్ళీ ఇప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నానమాట. అయినా కానీ ఈ టిప్పు వల్ల మనకి త్వరగానే తుప్పు మరకలు అన్నీ పోయాయి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందన్నమాట ఈ లిక్విడ్ వచ్చేసి. మీరు కూడా ట్రై చేయండి. స్టాండ్లో గిన్నెలు మొత్తం పెట్టేసుకున్నానండి, సర్దుకున్నాను. ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి కడగాల్సినవి, అవి కూడా కడిగేసిన తర్వాత పెట్టుకుంటాను.
ఒక్క చుక్క ఒక్క మరకలేదు, అక్కడక్కడ
మొత్తం క్లీన్ అయిపోయిందనమాట. చాలా నీట్గా ఉంది, కొత్త స్టాండ్ లాగా ఉంది.
సరే.
ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుందండి. సో మా వదిన కోసం ఎదురు చూస్తూ ఉన్నాం అనమాట, ఇంకా రాలేదు. పిల్లలకైతే పాలు కలుపుతున్నాను.
తాగేస్తున్నా.
దాంట్లో దీంట్లో బూస్ట్ వేసి.
లేవు నాయమ్మా.
నిన్నటి వీడియో కంటిన్యూషన్ అండి. నిన్న చిన్ని అక్కను మా ఆడబిడ్డ వస్తారని చెప్పాను కదా, వాళ్ళు వచ్చేసరికి 4:45 అయిందండి. సో ఆంధ్ర నుంచి వచ్చేసరికి బాగా లేట్ అయిపోయిందనమాట. వాళ్ళు మార్నింగ్ 9:30 అలా బయలుదేరారు, ఈవినింగ్ వచ్చేసరికి 5 అయిపోయింది. సో రాగానే బాగా అలసిపోయారనమాట. రెస్ట్ తీసుకున్నారు. నైట్ వచ్చేసి కొన్ని కబుర్లు అయితే చెప్పుకున్నాము. మార్నింగ్ అయితే ఇంకా రెడీ అయిపోయామండి. చెప్పాను కదా మా అత్తయ్య గారు వాళ్ళ నాన్నగారి సంవత్సరం అని చెప్పేసి, దానికోసం ఉదయాన్నే రెడీ అయిపోయి వెళ్ళాము. వెళ్ళేటప్పుడు చిన్న ఇబ్బంది అయితే వచ్చిందండి. బస్సు అయితే మధ్యలో ఆగిపోయిందనమాట. అంటే ఎటపాక దాకా వెళ్ళాము, క్లచ్ పడట్లేదని చెప్పేసి మళ్ళీ బస్ స్టాండ్కి రిటర్న్ వచ్చేసింది. వచ్చిన తర్వాత ఒక అరగంట అయితే వెయిట్ చేయమన్నారు, మళ్ళీ వేరే బస్సు పెడతానని చెప్పారండి. సో హాఫ్ అన్ అవర్ అయితే బస్ స్టాండ్లోనే అలాగా కూర్చుండిపోయామన్నమాట. మళ్ళీ వేరే బస్సు రాగానే ఎక్కేసాము. సో జీరో టికెటే కదండి, సో ఇంకా పర్లేదనమాట, ఫ్రీగా వెళ్ళాము. రేవతికి అయితే వెళ్ళేటప్పుడు అయితే ఆధార్ కార్డు ఏం అడగలేదు, కానీ రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రం పాపకు కూడా ఆధార్ కార్డు తీసుకురావాలని చెప్పారు. సో ఈసారి అయితే వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాలి. ఊరికైతే వచ్చేసాము. చిన్ని అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాము. చిన్ని అక్క అయితే వచ్చిన వెంటనే చెట్లు ఏమేమి ఉన్నాయా లేవా అని చెప్పి అన్ని చెట్లు చూసుకుంటుంది. చాలా రోజుల తర్వాత వచ్చింది కదా.
పడతా చిన్నారి.
అంటే అంతకుముందు చెట్టు కాయలేదు ఇది అసలుకి.
ఎప్పుడు ఒక్క కాయ పడ్డట్లేదు అది. పక్షులు గుళ్ళు కూడా పెడుతున్నాయి కానీ
నిమ్మకాయ చెట్టా?
నిమ్మకాయ కాదు, ఇంతలా ఉంది. మీ నిమ్మ చెట్టు కొట్టేశారా? మొత్తం లేవు చెట్లకు అసలు కాయలు. అక్కడ నిమ్మ చెట్టు ఉండే కదా.
ఊరి నుంచి అయితే వచ్చేసామండి. సో 5:30 అలా అయిందనమాట. బాగా చలిగా ఉంది. ఇంకా రాగానే స్వెటర్లు అయితే వేసాము. సో ఇప్పుడు బెండకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. పిల్లలిద్దరూ కూడా హాల్లో ఉన్నారు, టీవీ చూస్తున్నారు. సో ఈరోజు వ్లాగ్ చూశారు కదా, నిన్నటి వ్లాగు ఈరోజు వ్లాగ్ రెండు కలిపి పెట్టేశాను. సో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు take care, bye, good night. Good night జబ్బా.
Good night.